పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం పట్టణంలో మొగల్తూరు రోడ్డు లోదరన్ చర్చ్ వద్ద S S M Technology Software Training and Competition Exams Coaching సెంటర్ను స్థానిక ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ ప్రారంభించారు ఎస్ఎస్ఎం సంస్థ అధినేత మాట్లాడుతూ నర్సాపురం పరిసర ప్రాంతాల్లో ఇంతవరకు సాఫ్ట్వేర్ పైన కాంపిటీషన్ ఎగ్జామ్స్ పై కోచింగ్ సెంటర్లు ఈ ప్రాంతంలో లేకపోవడంతో ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులు వేరే ప్రాంతాలకు వెళ్లి కోచింగ్ తీసుకోవాల్సిన పరిస్థితి ఇక్కడ విద్యార్థులకు ఉందని ఒక్క ఉద్దేశంతో మన ప్రాంతంలో మెరుగైన కోచింగ్ సెంటర్ పెట్టి విద్యార్థులకు తక్కువ ఫీజులతో మంచి ఫ్యాకల్టీతో కోచింగ్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు ఈ ప్రాంత ప్రజలకు ఉద్యోగాలు సాధించే విధంగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందన్నారు
పేరు ఇబ్రహీం బాషా నేను IT ఫీల్డ్లో సెవెంటీన్ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను నేను సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో అన్ని టూల్స్ మీద వర్క్ చేశాను యాక్చువల్గా నేను బేస్డ్ అవుట్ the Bengaluru బెంగళూరులో ఇప్పుడు సీనియర్ డెవలపర్గా చేస్తున్నాను ఇక్కడ నేను నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మన వాళ్ళకి చాలామందికి టాలెంట్ ఉన్నా కానీ సో they are some సరైన మన ఫ్యాకల్టీ లేక లేదా ప్లేస్లు కూడా సరైన లొకేషన్స్ లేక ఇచ్చే కోచింగ్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు నేను నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నన్ను చాలామంది కలిసిన తర్వాత అది అబ్జర్వ్ చేశాను అబ్జర్వ్ చేసిన తర్వాత నా ఫ్రెండ్స్తో నేను డిస్కస్ చేసుకొని సో నా ఫ్రెండ్స్ సపోర్ట్ తోటి ఇక్కడ నేను అంటూ ఇక్కడ అన్ని టూల్స్కి ప్రతి ఒక్కరికి నాకు అర్థమైంది ఏంటంటే ఎవరు వచ్చినా కానీ వాళ్ళు జావా పైథాన్ నేను ఒక పర్టికులర్ దాని మీద బౌండ్ అయిపోయి ఉన్నారు అలా కాకుండా వీళ్ళకి అడ్వాన్స్ కోర్సులు చెప్పాలి మనకి ఫ్యూచర్లో ఏది జాబ్ ఓరియంటెడ్ కోర్సులు మనం ఇస్తున్నాం ఆ జాబ్ వల్ల ఉండటం వల్ల వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుందని ఆలోచించుకొని ఆ కోర్సులు చెప్పగల ఫ్యాకల్టీని వాళ్ళని అందరినీ ఎన్రోల్ చేసాం అలాగే కూడా కాంపిటేటివ్ కూడా మేము కాన్సన్ట్రేషన్ చేసాం కాంపిటేటివ్ కూడా ఏంటంటే ఎక్కడెక్కడికో మన అవనిగడ్డ వెళ్తున్నారు రాజమండ్రి వెళ్తున్నారు విజయవాడ వెళ్తున్నారు అదన్నీ ఇక్కడ ఎందుకు ప్రొవైడ్ చేయకూడడానికి మనకున్న రాజమండ్రి వాళ్ళతోటి సో తోటి విజయవాడ వాళ్ళతోటి వాళ్ళందరితోని సీనియర్ ట్రైనర్స్ తోటి మనకు ఆల్రెడీ కాంటాక్ట్ అయ్యి వాళ్ళతోటి వాళ్ళ చేత ట్రైనింగ్ ఇప్పించే ప్రయత్నం చేస్తున్నాము సాఫ్ట్వేర్ మొత్తం ఆన్లైన్ నుంచి కొన్ని బెంగళూరు నుంచి ఫ్యాకల్టీని మేము అరేంజ్ చేసుకొని వాళ్ళతోటి ఎన్రోల్ చేస్తాం మెయిన్ మా గోల్ ఏంటంటే ప్రతి ఒక్కరికి జాబ్ రావాలి మళ్ళీ ఏంటంటే మనం ఒక్క- ప్రతి ఒక్కరు మాట్లాడగలే కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ అవ్వాలి తర్వాత కాంపిటేటివ్లో కూడా ఒక విధంగా రీచ్ వెళ్ళాలని ఒకే ఒక సదుద్దేశంతో మేము ఇది పెట్టాం సో మీరందరూ సో మా యొక్క ఇన్స్టిట్యూట్ని ఆదరించి వచ్చి సో దీన్ని మీకు ఒక త- తగిన విధంగా మలుచుకోవాల్సిందిగా ఇక్కడ మనం ఎక్కడికైనా కనుక ఏదైనా కోచింగ్ సెంటర్కి ఏదైనా ఇవ్వాలంటే చాలా దూరంగా వెళ్ళవలసి వస్తుంది ఇక్కడ కోచింగ్ సరే నర్సాపురంలో సరైన కోచింగ్ సెంటర్లు కూడా లేవు కాంపిటేటివ్ కానీ ఐటీకి కానీ మేము అం- అందువల్ల ఏంటంటే నర్సాపురంకి దగ్గరలో అందరికీ అందుబాటులో సో ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ సైడ్లో మెయిన్ రోడ్డు మీద ఇది బాగా ఈజీగా రీచ్ అయ్యేలాగా అందరికీ తెలిసేలాగా మేము ఈ సాఫ్ట్వేర్ ఇన్స్టిట్యూట్ని ప్లస్ కాంపిటేటివ్ ఇన్స్టిట్యూట్ని మేము స్టార్ట్ చేసాం సో మీరు మీరు వచ్చి చూసుకొని మీకు నచ్చిన విధంగా జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను.
నమస్తే ఫ్రెండ్స్ ఈ ఇన్స్టిట్యూట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఇన్స్టిట్యూట్ ఎస్ఎస్ఎం టెక్నాలజీ అనేది ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ చాలామంది హైదరాబాద్ బెంగళూరు చెన్నై వెళ్ళి కోర్సులు చేసుకుంటూ వస్తూ ఉంటారు మేము పంతొమ్మిది వందల తొంభై రెండులో చెన్నై వెళ్ళి కంప్యూటర్ హార్డ్వేర్ అండ్ నెట్వర్కింగ్ అని కోర్సులు చేసాం మా ఇద్దరం తర్వాత మేము చాలా హైదరాబాదు అన్ని చోట్ల కోర్సులు అన్నీ చేయడం జరిగింది కానీ మేము ఇక్కడకు మా ఫ్రెండ్ బెంగళూరు వెళ్ళి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా స్థిరపడిన తర్వాత నా దగ్గర నన్ను కలిసిన తర్వాత నాకు చెప్పింది ఏంటంటే మనం ఇక్కడే ఇవన్నీ ఏర్పాటు చేయాలి తీర ప్రాంత ప్రజలకు అందరికీ అందుబాటులో అన్ని కోర్సులు ఏర్పా అందించేలా ఉండాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఇప్పుడు చాలామంది చాలా కోర్సులు ఇక్కడ చేసి వెళ్తూ ఉంటారు సీసీ ప్లస్ ఇవన్నీ చేస్తూ ఉంటారు కానీ ప్రజెంట్ ఇప్పుడు ఏఐ టెక్నాలజీ ఇంట్రడ్యూస్ అయిన తర్వాత ఇప్పుడు వాటికి ఎవరు అంత పర్టికులర్ గుర్తింపు ఏమీ ఇవ్వట్లేదు అన్ని జాబ్లు కూడా క్లౌడ్ టెక్నాలజీ మీదే జాబ్లు రెన్యూల్ అవుతున్నాయి కాబట్టి ఆ ము- ఆ ఉద్దేశంతో పవర్ ప్యాక్ పవర్ ఆటోమేటిక్ అనే కోర్సుల్ని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఇప్పుడు చాలా మందికి ఇక్కడ ఇన్స్టిట్యూట్లలో కూడా ఆ సాఫ్ట్వేర్లు ఉన్నాయని కూడా తెలియదు కానీ ప్రపంచం ఎంత ముందుకు వెళ్ళిపోయిందంటే ఆ కోర్సుల మీదే జాబులు వస్తున్నాయి చాలామంది జావాలో అవి చేసి ఉ- ఉద్యోగాలు పొందుతున్నారు కానీ చాలా తక్కువ శాలరీతో అవి అవుతున్నాయి ఈ- అవే ఈ పవర్ ప్యాక్ పవర్ ఆటోమేటిక్ మీద జాబులు ఎన్రోల్ చేసుకోగలిగితే లెవెన్ ల్యాక్స్ నుంచి స్టార్టింగ్ ప్యాకేజ్తో స్టార్ట్ అవుతున్నాయి జీ- జీతాలన్నీ అవన్నీ వినియోగించుకుని మన ప్రాంత ప్రజలందరూ వాడుకో యూజ్ చేసుకోవాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది మేము ఈ ఈ ప్రాసెస్లో ఇంటర్వ్యూలు అవన్నీ చేయడం మొదలెట్టాం చాలామంది ఎంటెక్ స్టూడెంట్లు వాళ్ళు వచ్చారు వాళ్ళు కూడా చాలామంది సాఫ్ట్వేర్ ఇన్స్టిట్యూట్లో రన్ చేస్తున్నారు క్లాసులు చెప్తున్నారు కానీ వాళ్ళు కూడా కాంపిటీషన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు వాళ్ళు చెప్పింది ఏంటంటే government job is better than the private job private government job so వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వాళ్ళ ఐడియా ప్రకారం మేము మళ్ళీ మేము ఉద్దేశాలు అవి మార్చుకుని ఆ, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయాలి ఎగ్జామ్స్ టీచింగ్ కూడా పెట్టాలని నిర్ణయించుకున్నాం దాని ప్రాసెస్లో ఆర్ఆర్బి అండ్ బ్యాంక్ టెస్ట్లో అన్నిటికి సంబంధించిన స్టాఫ్ని కూడా తీసుకోవడం జరిగింది మేము తీసుకున్న స్టాఫ్ అందరూ కూడా ఎంటెక్ చేసి ఫైవ్ సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో ఉన్న వాళ్ళతోనే తీసుకోవడం జరిగింది మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే హైదరాబాద్కి ఇక్కడ నుంచి స్టూడెంట్లు ఎవరూ వెళ్లకుండా ఇక్కడే కోచింగ్ తీసుకుని జాబులు ఎర్న్ చేయాలని మా ఉద్దే ముఖ్య ఉద్దేశం మేము కంప్యూటర్ హార్డ్వేర్ ఎలైట్ కంప్యూటర్స్ అని ఒకటి స్థాపించడం జరిగింది స్టార్ట్ చేయడం జరిగింది ఎస్ఎస్ఎం టెక్నాలజీస్ ఇక్కడ నుంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ అన్నిటికీ కూడా ఇది ఒక డెడ్ ఎండ్గా అవ్వాలని మేము కోరుకుంటున్నాం.